Praise the Lord. Very good morning. మన ప్రభువును మన రక్షకుడైన ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ ఉదయకాలంలో శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను ప్రియులారా. ప్రత్యేకంగా ఎవరైతే ఈ యొక్క కార్యక్రమం వీక్షిస్తున్నారో, నేటి వాగ్దానం కొరకు ఎవరైతే ఎదురు చూస్తా ఉన్నారో, ఈ ఉదయకాలన్న దేవాది దేవుడు ప్రత్యేకంగా మనతో మాట్లాడుతున్న మాట, ప్రత్యేకంగా మనతో మాట్లాడుతున్న వాగ్దానం ఏంటంటే, కీర్తనల గ్రంథము 145వ కీర్తన 16వ వచనము, నీవు నీ గుప్పిల్ని విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరచుచున్నావు. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మన పట్ల ఉన్నతమైన ప్రణాళిక కలిగిన వాడు, ఉన్నతమైన ప్రేమ కలిగిన వాడు కనుక ఆయన గుప్పిల్ని విప్పి ప్రతి జీవి కోరికను ఆయన తృప్తిపరచుచున్నాడు. నిజమే కదా, తృప్తి లేని జీవితంలో అనేక మంది ఉంటూ ఉన్నారేమో, కానీ అయితే ఈరోజు తృప్తిపరిచే దేవుడు, అన్ని విషయాల్లో ఆశీర్వదించే దేవుడు, ఆయన గుప్పిల్లి విప్పి నీకున్న ప్రతి కొరత, నీకున్న ప్రతి కొదువు తీసివేసి ఆయన సమృద్ధి ఇచ్చే దేవుడు. అటువంటి దేవుడు అంటున్న మాట ఏంటంటే ఆయన గుప్పిలు విప్పబోతా ఉన్నాడు. ప్రియులారా, ఈ ఉదయకాలమున ఆ దేవాది దేవుని గుప్పిలు విప్పి మిమ్మల్ని, మీ కుటుంబాలను, మీ వ్యక్తిగత జీవితాల్లో ఉన్న ప్రతి విధమైన అసమాధాన స్థితి, ప్రతి విధమైన అసమృద్ధి, లేమి అంత కొట్టివేసి సమృద్ధితో మిమ్మల్ని మనస్ఫూర్తిగా నింపి ఆ దేవాది దేవుడు దీవించాలని ఇష్టపడతా ఉన్నాడు. కాబట్టి కీర్తన 145:16వ వచనం ప్రకారంగా దేవుడు మిమ్మల్ని తృప్తిపరచునుగాక. దేవుడి కొద్ది మాటలు మనం వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థించుకుందాం ప్రియులారా. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, మహిమగల దేవా, మీకు స్తోత్రాలు. ఈ ఉదయకాలంలో ప్రత్యేకంగా అయ్యా ఎవరైతే ఈ వాగ్దానాన్ని చూస్తూ ఉన్నారు, వీక్షిస్తూ ఉన్నారో వారిని, వారి కుటుంబాలను, వారి బిడ్డలను మీరు తృప్తిపరచమని నేను అడుగుతా ఉన్నాను. మీరు గుప్పిలు విప్పమని నేను ప్రార్థిస్తా ఉన్నాను అయ్యా. అటు రీతిగా దీవించి ఆశీర్వదించి వారి అవసరతల అక్కర్లు నీ మహిమాశ్రయంలో తీర్చి మీరు మాత్రం మహిమ పొందమని నజరేయుడైన యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord.